విజయనగరం సమీపంలో ఒక చిన్న పల్లెటూరు ఉంది ఆ పల్లెటూరులో ఒక గ్రామదేవత ఉంది చిత్రం ఏంటంటే చాలా కాలం క్రితం ఒక మహాత్ముడు బ్రతుకు తెరువు కోసం వెళుతూ మధ్యాహ్నం పూట అక్కడికి చేరుకున్నట్ట అరుగు మీద కూర్చున్నాడు ఆ చిన్న ఆలయం చిన్న ఆలయం అరుగు మీద కూర్చున్నాడు మధ్యాహ్నం వేళ అయింది ఆకలిస్తుంది అప్పటికే తాళం వేసి వెళ్ళిపోయారు పూజార్లు లోపల ఏమైనా దొరుకుతుందేమో ఎవరైనా ఉన్నారేమో అనిపించింది కుతూహలం ఒకటి ఉంటుంది ఎలాగోను లోపల అమ్మవారిని ఎలాగో చూడలేదు ఏదైనా రంధ్రంలోంచి చూద్దామా అని చూసేటండి ఆ తలుపుకు చిన్న రంధ్రం ఉంది ఆ రంధ్రంలోంచి కనబడిందిట ఎంతంటే చూస్తే ఆలయం చాలా చిన్నది కానీ లోపల ఒక విస్తారమైన సువర్ణమయమైన ప్రాంగణం అందులో అమ్మవారు కూర్చున్నారు భోజనానికి ఆవిడ చుట్టూ పరిజనములు భోజనానికి కూర్చున్నాయట వీళ్ళందరికీ విస్తరలు వడ్డించబడ్డాయి అది కూడా కనకరంభాపలాష పత్రములట అంటే బంగార పరిటాకులు బంగారపు మోదుగాకులు ఇలా ఉన్నటువంటి పత్రముల్లో వివిధములైన భక్ష్యభోజ్యములు వడ్డించబడి ఉన్నాయి అమ్మవారు ప్రముఖ స్థానంలో కూర్చొని తినబోతూ ఒక చరికట్కి చెప్పిందిట వాడు ఎవడో కన్నంలో చూస్తున్నాడు వాడికి ఓ అని అది అండి అదిరిపోయాడు అతడు ఒక ఆమె బయటకొచ్చి ఇచ్చి జాగ్రత్త అని చెప్పిందిట అది తిన తర్వాత వాడు జాగ్రత్తగా అమ్మవారిలోనే లీనమయ్యాడు ఇప్పటికీ ఆ క్షేత్రం అక్కడ చెప్పబడుతున్నది జామి అనే పేరుతో విజయనగరం దగ్గర ఉంది ఇదొక లిఖించబడిన ఒక ఆధారం ఇది ఇలాంటివి ఎన్నో ఎన్నో ఉంటాయి ఉదాహరణకు చెప్పాను కానీ ఈ పరిధిలో ఉంటుందా ఇంత చిన్న బొమ్మలో భగవంతుడు ఉంటాడా ఇక్కడ యంత్రం పెడితే ఉంటుందా మీరు నేను ఉండలేం కానీ దేవత దగ్గర